ప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
వరంగల్ జిల్లా రాయపర్తి మండలం కొండూరు గ్రామంలో ప్రభుత్వ ఉన్నత పాఠశాల మరియు ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు దాహం తీర్చడం కోసం మినరల్ వాటర్ ప్లాంట్ ను తన తండ్రి అబ్దుల్ మన్నాస్ జ్ఞాపకార్థంగా సుమారు 60,000 రూపాయలతో మినరల్ వాటర్ ప్లాంట్ ను ఆయన ఏర్పాటు చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, నేను విద్యాబుద్ధులు నేర్చుకున్న పాఠశాలకు ఏదో ఒక సహాయం చేయాలనే సంకల్పంతో కార్యక్రమాన్ని చేపట్టానన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ, ప్రతి విద్యార్థిని ఉన్నత శిఖరాలను చేరుకోవాలంటే కష్టపడి కాదు, ఇష్టపడి చదవాలన్నారు. కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, గ్రామస్తులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మీరు వాటర్ కోసం ఎప్పటికీ బయటికి వెళ్తూ ఉంటా అంటారు. వాటరే కదా, డ్రింకింగ్ వాటరే కదా అంటున్నారు. ఈ సందర్భంలో మరి
కుమారుడు శ్రీ మహమ్మద్ ఫజుల్ రెహమాన్ గారు.
గారి జ్ఞాపకార్థంగా మీకోసము వాటర్ ప్లాంట్ స్పాన్సర్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశానికి విచ్చేసిన Rahman sir, Satyanarayana sir, PS Konduru HM.
మన పాఠశాల ఉపాధ్యాయ బృందము, విద్యార్థి బృందము మరియు
లేవు మన స్కూల్లో. ఆ లేనప్పుడు కూడా ఈ ఒకటో రెండో రూమ్లో ఉండే ఆ రూములు కాకుండా కూడా పక్కన తుమ్మ చెట్ల కింద రాళ్ళు ఉంటే ఆ రాళ్ళ మీద కూడా కూర్చునేది. నేను ఇక్కడ ఫస్ట్ క్లాస్ నుండి ఫిఫ్త్ క్లాస్ వరకు చదవడం జరిగింది. ఆ తర్వాత సిక్స్త్, సెవెంత్ కాట్రపల్లికి పోయేది, నడుచుకుంటూ వెళ్ళేది. ఆ నడుచుకుంటూ వెళ్ళే క్రమంలో ఏంటి అంటే నాకంటే అందరు పెద్దోళ్ళే. నా బ్యాగులు వాళ్ళు మోసేది, వాళ్ళు ఏమన్నా వచ్చేటప్పుడు మళ్ళీ వాళ్ళే మోసేది నా బ్యాగులు. అంటే వాళ్ళకి అందరికంటే చిన్న ఉండేది. కాబట్టి ఏంటంటే మనం ఇంకొకటి ఏంది అని అంటే తల్లిదండ్రులు మన కోసం ఎంత కష్టపడుతున్నారు అని అంటే కొందరికి వ్యవసాయం ఉంటుంది, కొందరికి రోజువారీ కూలీకి పోతారు. వాళ్ళు అయినా కూడా మనల్ని చదివిస్తున్నారు అని అంటే మనకు ఉన్నతంగా చూడాలనేటువంటి లక్ష్యంతోనే వాళ్ళు చదివిస్తున్నారు. కాబట్టి మనం ఏంది అని అంటే గవర్నమెంట్ స్కూల్లో చదవడం వల్ల ఏదో మనం తక్కువ చూపు చూస్తారు సమాజం అనేది అనుకోకూడదు. ఎందుకంటే నేను కూడా ఇదే స్కూల్లో చదివిన, ఈ స్కూల్లో నేను చదివి నేను యావరేజ్ స్టూడెంట్నే. నేను మేడం చాలా ఇంటెలిజెంట్ మాకంటే, హెడ్ మిస్ట్రెస్ మేడం. ఆ మేడం వాళ్ళ సారు నేను క్లాస్మేట్స్. అంతకంటే ముందు నేను ఫిఫ్త్ వరకు యావరేజ్ అంటే కొంత ఇంటెలిజెంట్గా ఉండి, తర్వాత నా కుటుంబ పరిస్థితుల వల్ల ఏంది అని అంటే నేను ఫిఫ్త్ తర్వాత 10th వరకు చాలా డల్ స్టూడెంట్. డల్ అంటే
Sriveda Web Solutions, SEO, social media, paid ads, website design and branding, all in one place.